సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వంశస్థులైనటువంటి శ్రీహరి నారాయణ గారి గురువుగారి దగ్గర ఈరోజు నేనున్నాను అసలు అన్నమాచార్య కుటుంబానికి తిరుమల శ్రీవారి వారికి ఉన్న సంబంధం ఏంటి రోజు ఎటువంటి సేవలు ఆయన పాల్గొంటారు స్వామివారికి జరిగే సేవలు ఏ విధంగా ఉంటాయి ఈ వివరాలన్నీ కూడా గురువుగారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురువుగారు నమో వెంకటేశాయ సద్గురు అన్నమాచార్య పరంపరాయ నమ చాలా సంతోషం గురువుగారు మిమ్మల్ని కలుసుకోవటం చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది అన్నమాచార్యుల వంశస్థుల్లో మీది అంటే ఇది ఎన్నో వంశం అని చెప్పుకోవచ్చు అంటారు తిరుమల పరమ పవిత్రమైనటువంటి పుణ్య స్థలం తిరుమల క్షేత్రం అటువంటి క్షేత్రంలో స్వామి దగ్గర మేము పన్నెండో తర వారసులుగా స్వామి దగ్గర కైంకర్య ఆరాధన చేస్తూ ఉన్నామమ్మ ఎలాంటి సేవల్లో ఆ శ్రీవారి సేవల్లో ఎలాంటి సేవల్లో మీరు పాల్గొంటూ ఉంటారు మా తాళ్లపాక అన్నమాచార్యులు అంటే సంకీర్తనాచార్యుడు పదకవిత పితామహుడు తొలి తెలుగు వాగ్గేయకారుడు అంటే వారు సంకీర్తనను రాశారు అంటే ఎవరి మీద రాశారు అంటే భగవంతుని మీద సాక్షాత్ పరంధాముడు ఆది మధ్యాంతరహితుడు దేవదేవుడు శ్రీమన్నారాయణుడు వారి మీద ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన తొలి తెలుగు వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నాడు వారి కైంకర్యం అంటే స్వామికి వేదం వినిపిస్తూ ఉంటుంది కానీ ప్రథమంగా స్వామికి నాదమే ప్రథమంగా అని అంటారు శిలాశాసనాల్లో ఉన్న తిరుమల క్షేత్రంలో మొట్టమొదటిగా వేదము నాదము వినేటువంటి ప్రపంచంలోని ఏకైక దేవుడు ఎవర్రా అంటే వెంకటేశ్వర స్వామి శ్రవణారవిందంగా వేదగోచితో తిరుమల క్షేత్రంలో ఆ జైవిజయుల మండపంలో గంటానాథ మండపము గరుడాల్వారి సన్నిధి అక్కడ ఒక పరద ఉంటుంది ఆ పరదా దగ్గర వేదపారాయణం వాళ్ళు వేదగోచుతో శ్రవణారవిందంగా కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్త అని వేదగోచుతో వినిపిస్తూ ఉంటే తలపాక అన్నమాచార్య వారు ఆ పరద లోపల స్వామికి సంకీర్తన గానం చేస్తూ ఉంటారు ఇది సుప్రభాతంలో నాలుగు సంకీర్తనలు వినిపిస్తూ ఉంటారు ఆ దేవదేవుడికి మధ్యాహ్నం జరిగేటువంటి కళ్యాణోత్సవంలో ఆనాటి కాలంలో భగవంతుడికి ఎన్నో కైంకర్యాలు సేవలు చేసినటువంటి వ్యక్తి తాళపాక వంశీయులు పూజలు కైంకర్యాలు దాని తర్వాత సేవలు ఉత్సవాలు తిరుమలలో జరిగేటువంటి ఏ ఉత్సవాల్లో అయినా అన్నమయ్య సంకీర్తన లేదే ఏ ఉత్సవం లేదు ప్రతి ఉత్సవాల్లోనూ అన్నమాచార్యులు ప్రతి దాని మీద సంకీర్తన రచించినటువంటి వ్యక్తి తాళపాక అన్నమాచార్యుడు వారికి సేవలు చేస్తూ ఉండగా ఒకరోజు స్వామికి అయ్యా మీరు ఎన్నో సేవలు చేస్తూ నాకు ఒక ఉత్సవం జరిపించుకోవాలని ఉంది అన్నారు అన్నమాచార్యులు ఏ ఉత్సవం చేయమంటారు అని అడిగితే నాకు కళ్యాణోత్సవం జరిపించాలని అన్నారు అప్పుడే ఆనాటి కాలంలో పెద్ద తిరుమల ఆచార్యులు అంటే వారి పుత్రుడు రెండు విగ్రహాలు శ్రీదేవి భూదేవి విగ్రహాలు తయారు చేపించి ఆ దేవదేవుణ్ణి అక్కడ అచ్చామూర్తిని కూర్చోబెట్టి మొట్టమొదటిగా తిరుమల క్షేత్రంలో కళ్యాణోత్సవం ప్రారంభించిందే తాలపాక అన్నమాచార్యులు వారు వారు కుటుంబీకులు అందుకే తిరుమల క్షేత్రంలోనే కాకుండా దేవస్థానం వారు ఎక్కడైతే కళ్యాణోత్సవాలు నిర్వహిస్తున్నారో అక్కడికి కూడా తాళపాక వాళ్ళని పంపించి కన్యాదానం చేసేటువంటి కైంకర్యము అన్నమాచార్యుల వారికి లభించింది ఏరా అంటే ఎవరింట్లో ఉంటే వాళ్ళే కన్యాదానం చేస్తారు అదేవిధంగా తిరుమల క్షేత్రంలో అభిజిత లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి అక్కడ కళ్యాణోత్సవం తిరుమల క్షేత్రంలో ప్రారంభమైతే అక్కడ కళ్యాణోత్సవం కన్యాదానం చేసేటువంటి ఆ కైంకర్యం తాళపాక వాడేదనమాట కాలం నుంచి నేటి వరకు ఈ ఈరోజు కూడా కళ్యాణోత్సవంలో కన్యాదానం చేసేస్తే ఈరోజు మీతో మాట్లాడుతున్నాను రాత్రిపూట జరిగేటువంటి ఏకాంత సేవా సమయంలో దాన్ని పవలింపు సేవ అంటారు ఆ పవలింపు సేవలో శయన మండపంలో ఒక మంచము ఒక పరుపు రెండు దిండ్లు మీద ఒక వస్త్ర సమర్పణ వేసి పుష్ప సమర్పణ చేసి భోగ శ్రీనివాసమూర్తిని వేయించే చేసి స్వాములు వారు ఉయ్యాల లోపుతూ ఉంటే రాములు వారి మేడలో అన్నమాచార్యులు తంబూర పట్టుకొని శృతి గానం చేస్తూ ఉంటారు సంకీర్తన ఈ మూడు సూర్య చంద్రులు ఉన్నంతకాలం తలపాక అన్నమాచార్య వంశత్తులే ఈ కైంకర్యం చేయాలని వరంగా ప్రసాదించినటువంటి వ్యక్తి భగవంతుడు ఆ వరం పుచ్చుకునేటువంటి వ్యక్తి అన్నమాచార్యులు ఆనాటి కాలం నుంచి నేటి పన్నెండో తర వారసులుగా అన్నమాచారులు పెద్ద తిరుమలాచారులు చిన్న తిరుమలాచారులు తిరువేంగడనాథాచారులు అప్పలాచార్యులు కోనప్పాచార్యులు శేషాచార్యులు రాఘవాచార్యులు కృష్ణమాచార్యులు అనంతాచారులు మా ముత్తాత గారు శేషాచారులు మా తాతగారు రామాచార్యులు మా తండ్రి గారు నా పేరు తాళ్లపాక స్వామి ఈ మూడు కైంకర్యాలు తిరుమలలో మేము కొనసాగిస్తూ ఉన్నాము మేము పన్నెండో తర వారసులుగా నేను మా అన్నగారు నాగభూషణ ఆచారులు మా తమ్ముడు రాఘవ అన్నమాచారులు ముగ్గురు స్వామి దగ్గర ఇప్పుడు కైంకర సేవలు ఉన్నాము పూర్వజన్మ సుకృతంగా భావిస్తారేమో నారాయణ అయితే గురువుగారు ఇంత సేవల్లో మీరు ప్రత్యక్షంగా పాల్గొంటున్నారు మీకు ఆ అవకాశం ఏ వయసు నుంచి లభించింది నాకు పదహారేళ్ళ నుంచి నేను వెళ్ళానమ్మా పదహారవ సంవత్సరంలో అప్పుడు మిరాసి కాలం ఉండేది మిరాసి ఆరు మంది అన్న తమ్ములు మా నాన్నగారు వాళ్ళు అప్పుడు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు స్వామి దగ్గర కైంకర్యం చేస్తే మీరాశి కాదు తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మీరాశి రద్దు అయిపోయింది దాని తర్వాత గవర్నమెంటు టీటీడీ పాలక మండలి వాళ్ళు అందరికీ ఉద్యోగాలు ఇచ్చారు ఇప్పుడు ఉద్యోగ నిమిత్తమై స్వామి దగ్గర కైంకి అదే సేవల్లో ఉన్నాం సేవదే అదే కైంకర్యము అదే సేవే అప్పుడు సంభావన ఇస్తూ ఉన్నారు ఇప్పుడు జీతం పుచ్చుకుంటున్నాం మీ వ్యక్తిగత అనుభూతి చెప్తారా గురువుగారు ఎందుకంటే మేమంతా ఆయన్ని ఎంతో దూరం నుంచి చూసి ఎక్కడెక్కడో దూర ప్రయాణాల నుంచి చేసుకుంటూ వచ్చి స్వామివారి దర్శనం కోసం రెండు కళ్ళతో చేస్తూ ఉంటారు అలాంటిది మీరు చాలా ప్రత్యక్షంగా ప్రతిరోజు ఆయన సేవలో పాల్గొంటారు కదా మీ అనుభూతి ఎలా ఉంది ఎన్నో జన్మల పుణ్య ఫలం ఉంటేనే వారి వంశస్సుల్లో జనిస్తాం ఏ జన్మల పుణ్య ఫలంలో వారి వంశస్సుల్లో జనీయించి రాలిన ముచ్చాల వలయ ముగ్గురిని స్వామి దగ్గర కైంకర్యం జరిపించుకుంటూ అన్నమయ్య సంకీర్తనల్లో అన్నమయ్య వంశీయులు వారి గలములో వింటూ ప్రపంచాలేటువంటి ఒక రాజు నిద్రపోతున్నాడు అంటే ఏ జన్మలో చేసుకున్న పుణ్యము ఈ జన్మలో స్వామి దగ్గర మా గలంలో అన్నమయ్య కీర్తనలు మా గలంలో మేము పాడుతూ ఉంటే భగవంతుడు నిద్రపోతున్నాడు భగవంతుడు మేల్కొంటున్నాడు ఇదే రెండు ప్రత్యక్ష జయ భగవంతుడితో కూడా మనం మాట్లాడచ్చమ్మా ఎందుకు మాట్లాడకూడదు చెప్పండి ఈ ఒక ఉద్యోగానికి అర్హత అడుగుతారు కదా నువ్వు ఇంటర్ చదివినావా డిగ్రీ చదివినావా బీటెక్ చదివినావా మరి భగవంతుడితో మాట్లాడాలంటే ఏం అర్హత ఉంది నీత న్యాయమా సత్యమా ధర్మమా భక్తే మరి ఈ ఐదు కావాలి ఈ ఐదు ఉంటేనే భగవంతుడు మాట్లాడతాడా ఈ ఐదు లేకపోతేనే భగవంతుడు మాట్లాడతాడా వెంకటేశ్వర స్వామికి ప్రతి ఒక్క దేవదేవుడికి భక్తి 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 అంటారే ఏం పిల్లలకి ప్రేమ చూపిస్తారు ఏం భగవంతుడికి చూపించకూడదా స్వామి ప్రేమకు లొంగుతాడా ఎందుకు లొంగడు రాధ చూపించింది ప్రేమ కాదా కృష్ణుడికి కృష్ణుడు చూపించింది రాధకి ప్రేమ కాదా మరి వెంకటేశ్వర స్వామికి ప్రేమ వద్దా మరి ఎందుకు ప్రేమ చూపించరు ప్రేమ అంటే భక్తి ప్రేమ ఎన్నో ప్రేమలు ఉన్నాయి తల్లి ప్రేమ తండ్రి ప్రేమ పిల్లల ప్రేమ అదంతా ఆప్యాయత ప్రేమ మరి భగవంతుడి ప్రేమ ఎలా ఉంటుంది ప్రతి దాన్ని పూజ అంటే ఏంటి కైంకర్యం ఏంటంటి ఆరాధన అంటే ఏంటి సేవ అంటే ఏంటి భక్తి ఏంటి హోమం అంటే ఏంటి జపం అంటే ఏంటి అభిషేకం అంటే ఏంటి యజ్ఞం అంటే ప్రతి దాన్ని సంకీర్తన రూపంలో రచించినటువంటి వ్యక్తి అన్నమాచార్యుడు భగవంతుడు ఇప్పుడు కూర్చుంటాడు ఇప్పుడు లేస్తాడు ఇప్పుడు తిరుగుతాడు ఇప్పుడు మాట్లాడుతాడు తాయాడుతూ ఇలా ఉంటాడు ఇప్పుడు ఆహారం భుజిస్తాడు అన్నదాన్ని కూడా సంకీర్తన రూపంలో రచించినటువంటి వ్యక్తి అన్నమాచార్యుడు అది నుంచి ఉద్వనించినటువంటి వ్యక్తి అన్నమాచార్యుడు ఎంతోమంది మఠాధిపతులు పీఠాధిపతులు ఆచార్య పురుషులు తిరుమల క్షేత్రంలో ఉన్నారు ఈ ప్రకృతిలో ఉంటున్నారు మీరు ప్రత్యక్షంగా ఎప్పుడైనా మీరు మాట్లాడటం జరిగింది ఎందుకు మాట్లాడకూడదమ్మా అనుభూతి ఒక్క ఏదన్నా ఎన్నో ఉన్నాయి ఎన్నో జరిగినాయి చాలా జరుగుతూ ఉంటుంది మనం అనుకున్నది ఇది అంటే భగవంతుడు ద్వాపర యుగంలో త్రేతాయుగంలో రాముల వారు రెండు పట్టుకున్నాడు సత్యము ధర్మాన్ని చివరి వరకు వదలలేదు దాన్ని దోపరియుగంలో కృష్ణుడు రెండు పట్టుకో ఉన్నాడు చివరి వరకు పట్టుకోవాలి నేను దీన్ని వదలుకూడదు అనుకున్నాడు కౌరవులు వచ్చిన తర్వాత వాళ్ళు ధర్మాన్ని తెగించేశారు ధర్మం ఎక్కడుందో నేను వాళ్ళ దగ్గర ఉంటానని పాండవుల దగ్గరికి వెళ్ళాడు కానీ యుద్ధ సమయంలో సత్యాన్ని నేను విడనాడాలి తప్పదని సత్యాన్ని పక్కన పెట్టి ధర్మం ఒక్కటే నిలుస్తుంది అని చెప్పాడు మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం భగవంతుడు తిరుమల క్షేత్రం పరమ పవిత్రమైన తిరుమల దేవుడు శ్రీనివాసుడు కొండ కోనల్లో ఎండనక వాననక చలనక దప్పి వెనక నీళ్ళు లేక ఆహారం లేక ఎన్నో సంవత్సరాలు జీవిస్తే ఈరోజు భగవంతుడు రెండు పాదాల మీద నిలబడుకొని వేల కోట్లు సంపాదిస్తున్నాడు మరి అప్పుడు నేర్చుకున్నాడు అంటే ఏంటి శాంతం అంటే ఏంటి సహనం అంటే ఏంటి అని మరి గురువులను చూసి ఏం నేర్చుకున్నావు తల్లిదండ్రుల నుంచి ఏం నేర్చుకున్నావు బిడ్డల నుంచి ఏం నేర్చుకున్నావు దేవదేవుడి దగ్గర నేర్చుకు పుస్తకాలు చూసి ఏం నేర్చుకుంటావు అని అంటే వెంకటేశ్వర స్వామిని చూసి నేర్చుకోవాల్సింది ఓర్పు శాంతము సహనం ఆయన దగ్గర నేర్చుకోవాల్సిందే చూపిస్తాడు బిడ్డలే అరే నన్ను చూడ్డానికి వస్తున్నారా వీళ్ళంతా అనేసి ఆయన మనం ఒకటి భక్తి ఒకటే పంచుతాం ఆయనకి కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చూస్తూ ఉండేటు దివ్య మంగళ స్వరూపాన్ని చూస్తూ ఉంటే ప్రేమ జాలి కృప దయ క్షమ కరుణ పంచేటువంటి ఏకైక దేవుడు వెంకటేశ్వర స్వామి అటువంటి కరుణామయుడు అటువంటి దయామయుడు అటువంటి ఆప్యాయతమరుడు అతన్ని చూడాలి మనం ఏదో దేవుణ్ణి చూసామే అరే ఒక లడ్డి చేసినాము దేవుణ్ణి చూసేవరా అంటే చాలా బాగా దర్శనమైంది దేవుణ్ణి ఎక్కడ చూసావురా అంటే అది మటుకు ఆడగద్దు నాకు తెలియదు మరి తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు భగవంతుని చూసినప్పుడు ఆయన ఎక్కడ చూస్తారు తిరువడ హస్తాల పాదుకుల శిరమ ఆభరణాల అలంకారాల పుష్పాల అలంకారాల నామిద వచ్చస్థలమా అమ్మవారు తాయార్ల ఎక్కడ చూస్తారు ముఖార విందమా నామాన్న ఎక్కడ చూడాలి తెలియదు ఎక్కడో చోట చూసేస్తారు దేవుని దర్శనం బాగా అయింది అనుకుంటారు వెళ్ళిపోతూ ఉంటారు మరి భగవంతుణ్ణి ఎక్కడ చూస్తే ఆయన అనుగ్రహం కలుగుతుంది ఎక్కడ చూడాలి ఎన్నో ఉన్నాయి ప్రతి దాన్ని సంకీర్తన రూపంలో రచించినటువంటి వ్యక్తి అన్నమాచారు ఇతిహాసాలు పురాణాలు రామాయణం భారతం భాగవతం ప్రబంధాలు ద్రవిడం భగవద్గీత ఇదన్నీ ప్రతి పుస్తకాన్ని పద్దెనిమిది సార్లు చదివి అనుమార్చారు సంకీర్తనలు రచించారా లేదా ప్రకృతిని అంతా చూసి వర్ణించే సంకీర్తన రాశారా లేత భగవంతుణ్ణి శ్రీమన్ ఆ ఆది మధ్యాంతరహితుడు ఆ శ్రీనివాసు అను అనువు వర్ణించే సంకీర్తన రాశాడా అంటే అన్నిటి మీద రాశాడు మరి వాడు వంశంలో పుట్టినప్పుడు ఆయన ఐదు అవలంబించాడు అన్నమాచారు కష్టాలు ఉంటుంది మానవుడిగా పుట్టినప్పుడు మనం ఏ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాం చెప్పండి దేవుడి ధర్మము దేవతల ధర్మము ఋషి ధర్మము రాక్షస ధర్మము మానవ ధర్మము ప్రకృతి ధర్మం ఇని ఆరు ధర్మాలు ఉన్నాయి ఈ సృష్టిలో మరి మనం ఏ ధర్మం ఆచరిస్తున్నామురా అంటే వ్యక్తి ధర్మం ఇది నా ఇష్టం ఇది ఏం చేసింది అదే అని వ్యక్తి ధర్మం ఆచరిస్తూ ఉన్నారు ఈ వ్యక్తి ధర్మంలో రాక్షస ధర్మం కలుస్తూ ఉంది ఒక్క మానవ ధర్మం పరిపూర్ణంగా మనం చేసుకోకపోతే మన వయసుఖ్య ఎన్నేళ్ళను ఉంటుంది ఒక మానవ ధర్మం ఎప్పుడు పరిపూర్ణంగా మనం చేసుకుంటాం మనం ఏ ధర్మం మనం పాటించాలి దేవుడి ధర్మం పాటించలేం దేవతల ధర్మము ఋషి ధర్మము ఏ ధర్మం పాటించకపోతే మానవుడిగా జన్మెత్తినప్పుడు ఆ ధర్మం అన్నా మనం పాటించాలి తప్పకుండా తప్ప కూడా అనవాచారం సంకీర్తనంలో మానవుడు ఉండాలి అనే దాన్ని కూడా సంకీర్తన లోపల రచించినటువంటి వ్యక్తి ఈడే దర్శనం చేసుకోవాలి వాడే దర్శనం చేసుకోవాలి ఈ కులజుడేమి ఆ ఆ ఉండే ఏ కులజుడైన వాడు ఏ కులజుడైన ఎవడైనా ఇంత అద్భుతంగా పొందుపరిచారు కదండి గారు అసలు మాటలు రావట్లేదేమో బహుశా ఇందాక సందర్భంలో మీరు ఒక మాట అన్నారు ఏం దర్శించాలి స్వామివారిని ఎక్కడ చూడాలని ఏం చెప్తారు మీరు ఎక్కడ చూడాలి స్వామిని దర్శనం ఎలా చేసుకోవాలి మనం వైష్ణవ క్షేత్రాలకు వెళ్తూ ఉంటాం శైవ క్షేత్రాలకు వెళ్తూ ఉంటాం తాయారు క్షేత్రాలకు వెళ్తూ ఉంటాము గురు దేవాలయాలకు వెళ్తూ ఉంటాం మనకు కోరికలు ఉంటుంది అంటే ప్రతి మనిషిలోనే ఒక ఇష్టం ఒక కోరిక ఒక ఆశ ఈ మూడు ప్రతి మనిషిలో ఉంటుంది నాకు ఒక హీరో ఇష్టం నాకు ఆ దేవుడు అంటే ఇష్టం ఆ స్వీట్ అంటే ఇష్టం అనేసి తినాలని కోరిక దేవుడు అంటే ఇష్టం ఉన్నప్పుడు కొండకు పోవాలని కోరిక తలనీళ్ళలు ఇవ్వాలని కోరిక పుష్కరిలో స్నానం చేయాలని కోరిక దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని చూడాలని కోరిక దేవుణ్ణి చూస్తూ ఉంటే ఆయనతోనే ఆయన దగ్గరే ఉండిపోవాలని ఆశ ఇవన్నీ ఉన్నాయి మనం సంకల్పం చేసుకుంటాం ఒక ఆలయానికి వెళ్తే గుడికి వెళ్తూ ఉంటాం అందరూ మన కోరికలు ఉంటుంది భగవంతుడికి ఎప్పుడు చెప్పాలి ఉదయమా మధ్యాహ్నమా సాయంత్రమా రాత్రి ఎప్పుడు చెప్పుకుంటే ఆయన వింటాడు అనేసి చాలా మందిలో ఈ అపోహ ఉంది ఎప్పుడు చెప్పుకోవాలో తెలియదు చెప్పుకునే అని అనుకుంటూ ఉంటారు వెళ్ళినప్పుడు భగవంతుని చూసినప్పుడు అక్కడ మనం నారికేలము పుష్పాలు తుమ్మలపాకులు తాంబూలం దాని తర్వాత ఏదో ఒకటి తీసుకెళ్తాం సంకల్పానికి అర్చకుల స్వామి వారికి ఇచ్చినప్పుడు వాళ్ళతో అమ్మ మీ పేరు గోత్రం అని ఉంటారు తాకినప్పుడు ఆ లోపలికి వెళ్ళినప్పుడు ఆయన కేశవాయు నారాయణ వాళ్ళ పేరు గోత్రం అన్నీ వినేసి లోపలికి వెళ్ళి కేశవాయు నారాయణ మాధవ గోవిందా విషయం ఏమో సూర్నాయన మంత్రం చెప్తూ ఉంటారు అప్పుడు మన కోరికలు ఏ దేవుడు వినడు శైవ దేవుడు కానీ దేవదేవుళ్ళు ఎవ్వరూ వినరు అర్చన అయిన తర్వాత మీరు సంకల్పం చెప్పుకోవాలి అప్పుడు వింటారు అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు కుంకుం తాకమంటారు లోపలికి అర్చన చేసేటప్పుడు చెప్పుకోకూడదు సంకల్పం చేసుకున్నప్పుడు మీది వింటాడు అర్చన జరిగేటప్పుడు చెప్పకూడదు అర్చక స్వాములు వారు ఏ మంత్రాన్ని పఠిస్తున్నారో అక్కడ అదే వింటాడు భగవంతుడు మిగతా ఎవరిని చూడ్డాయన అర్చన అయిపోయి హారతి ఇచ్చిన తర్వాత భక్తుల్ని చూస్తాడు అప్పుడు మీ సంకల్పాలు చెప్తే నెరవేరుతుంది ఏ దేవుడి గుడికి వెళ్ళినా మొట్టమొదటిగా మనము అర్చన జరిగేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏమిరా అంటే మనసు నేత్రము బుద్ధి ఈ మూడింటిని ఏకీభవించి ఏ దేవుణ్ణి చూస్తున్నారు అని ముఖ్యం కాదు చూసేటువంటి ఆ దేవుడిదో శరీర భాగాల్లో ఎక్కడో ఒక చోట కేంద్రీకరించి మన దృష్టిని చూడాలి మనం అప్పుడు అటువంటి సమయంలో అర్చన జరుగుతూ ఉంటుంది అర్చన ఎందుకోసం చేస్తారమ్మా ఎవరి కోసం అర్చన దేవుడికి రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎన్నిసార్లు అర్చన చేసుకుంటూ ఉంటాడు ఒకసారి పొద్దున జరిగిపోతుంది సాయంత్రం ఒకసారి జరిగిపోతుంది మరి వచ్చినప్పుడంతా కొన్ని గుళ్ళల్లో అర్చన చేస్తూ ఉంటారు కదా అప్పుడు ఎవరికోసరము అరే దేవుడికి అర్చన చేయించాలని పది రూపాయలు ఇచ్చి అర్చన చేపిస్తూ ఉంటా మీకోసం అర్చకుడు చేస్తాడు మరి దేవుడి కోసరమా దేవుడికి పొద్దున అయిపోయి ఉంటుంది సాయంత్రం అయిపోయి ఉంటుంది కానీ అర్చకుడు ఎన్నిసార్లు అర్చన చేసినా కూడా భక్తుల్ని చూడ్ ఆ మంత్రమే వింటూ ఉంటాడు ఎందుకంటే మంత్రం ఇష్టం ఆయనకి వేదం ఇష్టం ఆయనకి ఎవరు నన్ను చూస్తున్నారని ఆలోచించడు వేదము వేదం నాదం ఇష్టము సరే ఆ మూడు కోణాలు అంటే మనస్సు బుద్ధి నేత్రాన్ని కేంద్రీకరించి శరీర భాగాల్లో మీరు ఎక్కడైనా చూడండి తిరువడి పాదాలు హస్తాలు అంటే పాదుకులు కిరీటము ముఖారవిందము నామము నాభి వత్సస్థలము ఎక్కడ చూశారని భగవంతుడు ఆలోచించాడు ఎక్కడో ఒకట చూస్తున్నారు వీళ్ళని అనేది ఆ అర్చన సమయంలో మీరు ఎంత భక్తి భగవంతుడికి చూపిస్తున్నారో అప్పుడే ఎవరో వచ్చుంటారు పాపం మనము ఆ మనసు ప్రేమతో నిండి ఆ భగవంతుడిని రెండు కళ్ళతో ఆరాధిస్తూ చూస్తూ ఉంటే తెలిసిన వాళ్ళు ఎవరైతే హాయ్ అన్నారనుకో మనం కూడా హాయ్ అంటాం అప్పుడు మనసు వికటమైపోతుంది వెళ్ళిపోతుంది అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు అరే వీళ్ళు నా మనసు దగ్గరికి ఉండి నా దగ్గర కొట్టి నన్ను చూడకుండా ఎవరినో చూస్తున్నారు మీకు ఎందుకు దేవుడు వరం ఇయ్యాలి ఎందుకు మీ కోరికలు తీర్చాలి ఒకటే ఆలోచించండి మీరు ఎప్పుడైతే మీ దృష్టిని కేంద్రీకరించి శరీర భాగంలో ఎక్కడో చోట చూసినట్టయితే పాదాల దగ్గర నుంచి ఎక్కడైతే ఏ దేవాలయంలో ఆరాధన జరుగుతూ ఉండేటువంటి దేవాలయాలు ఎక్కడైతే ఉంటో భక్తులు ఎవరైతే కేంద్రీకరించి శరీర భాగాల్లో దృష్టిని కేంద్రీకరిస్తారో ఆ పాదాల దగ్గర నుంచి సూర్యరసిలాగా రెండు రేస్సులు వస్తుంది సూర్యకిరణాల అది ఇక్కడ తగులుతుంది ఇక్కడ గాన తగిలింది అంటే మనం కోరికలు భగవంతుడికి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు ఆయనకే తెలుస్తుంది కానీ అది మనమే పోగొట్టుకుంటూ ఉంటాం గుడిలో ఎవరో గంట కొట్టాడు అనుకోండి మన మనసు వెళ్ళిపోతుంటుంది ఎవరో మనల్ని పిలిచారనుకోండి మనసు వెళ్ళిపోతుంది అప్పుడు మన కోరికలే మనమే దృష్టిని కేంద్రీకరించి విభన్నం చేసుకుంటూ ఉంటాం దానికి బాధ్యులు భగవంతుడు కాదు మనకు మనమే అవుతాం స్వామి వారి దగ్గర మీరు పాడే కీర్తనలేమన్నా ఒక రెండు మాకోసం సుప్రభాతంలో పెద్ద తిరుమల అచ్చారులు రచించినటువంటి మేలుకో శృంగారరాయ ఆ కీర్తన పెద్ద తిరుమల అచ్చారులు రచించి అన్నమయ్యకి వినిపించాడు నాన్నగారు నేను ఈ కీర్తన రాశాను మీరు బాగుంది అంటే నేను భగవంతుడి దగ్గర ఈ కీర్తన నేను ఆలాపన చేస్తాను అన్నారు ఒకసారి నాకు వినిపించు అన్నారు అన్నమాచార్యులు పెద్ద తిరుమల ఆచారులు మెలుకో మేలుకో ಕಲುಕೋ ಶ್ರಗ ಮೋ ಸೃಗ ಮಿತಿಮದ ಗ

శృంగారరాయ అని ఎందుకు సంబోధించినావు అని అడిగారు నాన్నగారు మీరు ఏకాంత సేవా సమయంలో ఒకరోజు భూదేవిని ఒకరోజు శ్రీదేవిని విచ్చేయవమ్మ అని వెన్నెల బొమ్మ అని పలుకుతారు కదా అందుకని ఒకరోజు శ్రీదేవి ఒకరోజు భూదేవి వచ్చి స్వామి దగ్గర ఏకాంత సేవలో ఉంటారు కదా అందుకని స్వామి అప్పుడు శృంగారంగా ఉంటాడు కదా అందుకని మేనుకో శృంగారరాయ అని సంబోధించి కీర్తన రాశాను అన్నారు చాలా బాగుందని ఆ కీర్తనే మేము రోజు ఆ కీర్తనతోనే స్వామిని మేలు కులుపు కయంకరం చేస్తూ ఉన్నాను రాత్రిపూట జరిగేటువంటి ఏకాంత సేవా సమయంలో భోగ శ్రీనివాసమూర్తిని సైన మండపంలోకి వేయించేపు చేయకముందు అన్నమాచారులు ఆయన పొగుడతారు నువ్వు ఆరుడు అయ్యా సూర్యుడు అయ్యా ప్రపంచంలో లేని ఒక రాజువయ్యా అని ఆయన పొగుడతారు అప్పుడు ഷോടലിക്ക് ഷോടോ ബജർ മുലു ഷോട കലാദേശോടോ ബജർ മുലു ജഡോട ചലോ സമർപ്പമി ജഡോട అలరు నకు అవహనమిదే సర్వనిలయు నకూ వాసనము నిన్మినిదే అల గనకు వర్గ్యా జ మనలో జలది సాయి గిని భగవంతుడికి ఉదయం నుంచి సాయంత్రం వరకు షోర ఆచార ఉపచారాలు చేస్తూ ఉంటారని హనుమాచార్యుడు ఈ కీర్తన సంబోధించి రాశారు శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు భగవంతుడి దగ్గర నారాయణ మీద కీర్తనలు ఆలపిస్తూ ఉంటారు రోహిణి నక్షత్రం వచ్చినప్పుడు కృష్ణుని మీద పాడుతూ ఉంటారు పునర్వసు నక్షత్రం వచ్చినప్పుడు రాముడి మీద పాడుతూ ఉంటారు శుక్రవారాలు మంగళవారాల రోజు తాయారుల మీద సంకీర్తన గానం చేస్తూ ఉంటారు బౌక శ్రీనివాసమూర్తిని వేంచేపు చేసి సైన మండపంలో స్వాముల ఉయ్యాల లోపుతూ ఉంటే రాముడు మేడ అక్కడ అన్నమాచార వంశస్థులు స్వామిని లాలి ఉయ్యాల జోల అన్న కీర్తనలు పాడుతూ ఉంటారు లాల నువరీ చాల లా కీర్తన చివరిగా ఇంకా లాలి పాటలు చాలా ఉన్నాయి చివరిగా జో చుతనంద జో జోముకుంద ವೆ ಪರಮಾನಂದ ರ ಪರಮಾನಂದ ರವೇ ಪರಮಾನಂದ ರಾಮ ಗೋವಿಂದ ಜೋಜು ಝು ಜು ನೀಡಿ నాకు ప్రశ్నే రావట్లేదు గారు అలా అనమాట ఎంత సంతోషంగా అనిపిస్తూ ఉందంటే మీరు అన్నట్లుగా అన్నమాచార్యుల యొక్క ప్రతి కీర్తనలో స్వామివారి ప్రతి కదలిక ఉంటుందేమో ప్రతి సేవ ఉంటుందేమో ప్రతి భావం ఉంటుందేమో చాలా సంతోషం గురువుగారు మిమ్మల్ని కలిసి సుమన్ టీవీ వాళ్ళకి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాదము అలాగే ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన అన్నమాచార్యులు భాగవతోత్తముడు వారి కుటుంబంలో పన్నెండోరు వారసుడుగా నేను చేని ఇచ్చి నిత్యం భక్తి కైంకర్య స్వామి దగ్గర కైంకర్యం చేస్తూ ఉన్నాను అన్నమాచార్యులు మా కుటుంబీకుల ఆశీస్సులు మీ ఉన్నత ఉన్నత స్థానానికి మీ సుమన్ టీవీ రావాలని అలాగే పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం తిరుమల వారి పాదాల చెంత తిరుపతిలో కూడా నూతనంగా ప్రారంభించారు కాబట్టి ఈ సుమన్ టీవీ ఛానల్ ఇంకా ఉన్నత స్థానానికి రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీకు అందరికీ ఆశీర్సిదిస్తున్నాను నమో వెంకటేశాయ సద్గురు అన్నమాచార్య పరంపరాయ మహా